ఇవాళ రెండో విషయం ఏంటంటే, మతాన్ని కాదనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? హిందువుల్లో ఎంతమంది ఉన్నారు? ముస్లింల్లో ఎంతమంది ఉన్నారు? ఒక లక్ష మంది కోటి మంది ఉంటే మతం మత్తు మందనో, మతం తప్పనో, నేను నాస్తికుడను, నేను అగ్నాస్టిక్, నేను అగ్నాస్టిక్గా చెప్పుకుంటాను. నేను చెప్తున్నాను నా విషయం, నేను మతస్థుని కాదు, ఆస్తికుడు కాదు, అట్లీస్ట్ నేను మతస్థుడనే భావిస్తున్నాను నేను. ఎందుకంటే హిందూ మతంలో అగ్నాస్టిసిజానికి ప్లేస్ ఉందని మా అభిప్రాయం, దాన్ని మేము బలంగా వాదిస్తున్నాం, అది వేరే విషయం. నేనేం చెప్తున్నానంటే ఇటువంటి వాళ్ళు లక్ష మందికి కోటి మందికి కూడా ముగ్గురు ఉండరు, ఇద్దరు ఉండరు. వీళ్ళని తీసుకుని మనం ఎక్కడ పోరాడతాం? మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలంటే ఎవరిని సంఘటితపరచాలంటే మతస్థుల్ని సంఘటితపరచాలి, వేరే దారి లేదు నీకు. ఈ బేసిక్ సత్యాన్ని మనం పక్కన పెట్టి నువ్వు దాన్ని మతాన్ని కూడా వదులుకోవాలంటే వీడు దండం పెట్టి వెళ్ళిపోతున్నాడు. ఇవాళ మతం మీద నమ్మకం లేనటువంటి ఇద్దరు దుర్మార్గులు వారు ఇందాక చెప్పినట్టు ఈ ద్విజాతి సిద్ధాంతం అనేటువంటి దాన్ని ప్రాపగేట్ చేసి ప్రచారం చేసి ఈ విషయాన్ని హిందుత్వం అనేటువంటి పుస్తకం ఆయన రాసి ఈయన ద్విజాతి సిద్ధాంతాన్ని సర్వనాశనం చేశారు దేశాన్ని. మతం మీద నమ్మకం ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు, నేను సనాతన హిందువునని గాంధీ గారు చెప్పుకున్నాడు, నేను ముస్లిం నేను గఫార్ ఖాన్ చెప్పుకున్నాడు, నేను హిందువుని బిస్మిల్ చెప్పుకున్నాడు, నేను ముస్లిం నేను అష్ఫకుల్లా ఖాన్ చెప్పుకున్నాడు. ఆయన గీతను పట్టుకుని ఉరికంబం ఎక్కాడు, ఈయన ఖురాన్ని పట్టుకుని ఉరికంబం ఎక్కాడు. ఆయన ప్రతినిత్యం గీత పారాయణం, అన్ని అన్ని ధర్మాల పారాయణం, గ్రంథాల పారాయణం గాంధీ గారు చేయించేవాడు. ప్రతినిత్యం ఖురాన్ని అవసరమైతే గీతను కూడా గఫార్ ఖాన్ గారు చదివేవాడు. మతస్థులు ఈ దేశం చీలిపోకుండా ఉండడానికి ప్రాణాలు ఇచ్చారు. గాంధీ గారు చచ్చిపోయాడు, గఫార్ ఖాన్ ఇరవై ఏళ్ళ పైగా జైల్లో ఉండిపోయాడు. అపారమైనటువంటి త్యాగం చేశాడు ఆయన. కానీ మతాన్ని వద్దనుకున్నటువంటి వాళ్ళు ఈజీగా, దీన్ని బట్టి ఏం తెలుస్తుంది అంటే మతం వద్దనుకున్న మనిషిలో ఉన్నటువంటి స్వార్థము, ఆవేశము, ద్వేషం ఏవైతే ఉన్నాయో అవి అవి ప్రాబ్లంగా క్రియేట్ కావట్లేదు, ప్రూవ్ కావట్లేదు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే, నేను చాలా పేర్లు చెప్పగలుగుతాను, ఎవరికి తెలియదు ఆ పేర్లు, మనం తలుచుకోం కూడా. ఇక్కడ ఇక్కడ ఈ రాత్రి ఈ ఈ సభకి ఒక బ్యానర్ తయారు చేయాలన్న మనసులో లేదు. నిన్న రా నిన్న ఆరు గంటలకు కూర్చుని గబగబా బ్యానర్ తయారు చేసినప్పుడు పంపిస్తుంటే దీంట్లో కొంతమంది మహనీయుల పేర్లు ఉండాలి కదా అంటే ఒక్కొక్క పేరు ఒక్కొక్క నెత్తురు, ఒక్కొక్క కన్నీటి చుక్క. ఈ మహనీయులందరికీ ఇవాళ షేక్ అబ్దుల్లా గారి ఫోటోని భారతదేశంలో కాశ్మీర్ కాకుండా వేరే ప్రాంతంలో పెట్టింది నేను గర్విస్తున్నా. Great hero. ఎక్కడ చూసామా మనం షేక్ అబ్దుల్లా బ్యానర్ని? ఎక్కడైనా బయట చూసామా? వీళ్ళ చాలా మంది పేర్లు తెలియవు, నాకు కూడా చెప్పే ఉద్దేశం లేదు, ఇది మనకు అక్కర్లేదు కాబట్టి. ఇరవై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసినటువంటి ఒక మహిళ, ముస్లిం మహిళ, నేను చెప్పాను బంగ్లాదేశ్లో హిందువులకి ఏం జరుగుతుంది చూడండి చూడండి అని వాయిస్తావు కదా సోషల్ మీడియాలో. ఒక ముస్లిం మహిళ అదే బంగ్లాదేశ్లో అదే ప్రాంతంలో కూర్చుని ముస్లింలు బలంగా మెజారిటీగా ఉన్న ప్రాంతంలో హిందువుల యొక్క రక్షణ గురించి ఇరవై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసింది. ఈ ఐదారు రోజులు చేసేటువంటి నాయకుల యొక్క దొంగ నిరాహార దీక్షలు కాదు, మందులు తీసుకుంటున్నాం లేకపోతే శిలలు ఎక్కించుకు చేసే నిరాహార దీక్ష కాదు, కంప్లీట్ నిరాహార దీక్ష. ఆవిడకి విత్ ఎ ఫ్రైల్ బాడీ, ఆమెకి సరైనటువంటి ఆరోగ్యం కూడా లేదు, చాలా సమస్యలు ఉంది ఆమె. ఆ మహనీయురాలు హిందువులకు సంబంధించినటువంటి దాడి చేసి చంపేశారనే కారణం వల్ల అక్కడ కూర్చుని సిరంది అనేటువంటి గ్రామంలో ట్వంటీ సిక్స్ డేస్. ఇది ప్రతి భారతీయుడికి కూడా పాఠ్య పుస్తకాల్లో చదువుకోవాల్సిన విషయం. మరి ఆవిడ గురించి ఎక్కడ ఒక పారాగ్రాఫ్ లేదు. You cannot find even a paragraph. ఆరు వందల పేజీలతో మేము పుస్తకం తీసుకొచ్చాం జయభారత్ పబ్లికేషన్స్ తరఫున, సిక్స్ హండ్రెడ్ పేజెస్. దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఆధారం కూడా మనకి లేదు. ఆధారాలు అన్వేషించి పెద్ద పని అది చేశాం. ఆ తల్లికి ఆమెకి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వాలి కదా. ఆమె మొన్నటిదాకా ఎనభై ఏళ్ళ దాకా ఉన్నది కదా, దేశ ప్రజల గురించి త్యాగం చేస్తూనే ఉన్నది కదా మహాతల్లి.